Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్కి కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్ కావచ్చు, రాబోయే కాలంలో ఏపీ మరియు తెలంగాణ స్టేట్లో జరగబోయే టెట్లో ముప్పైకి ముప్పై మార్కులు maths cum maths content cum methodology ముప్పైకి ముప్పై మార్కులు సాధించాలంటే ఖచ్చితంగా మనము ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్స్లో రేఖాగణితం అనేది థర్డ్ చాప్టర్. ఈ థర్డ్ చాప్టర్లో మనకు దాదాపుగా రెండు వందల పంతొమ్మిది క్వశ్చన్లు అనేది ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అన్నీ మనం చేసినట్టయితే ఖచ్చితంగా ఈ జ్యామితి రేఖాగణితానికి సంబంధించి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ సిలబస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క క్లాసెస్ని విని మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కాదు, ఇంకా ముందు ముందు మనకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది కాన్సెప్ట్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్తో పాటు సైన్స్ కంటెంట్, సైన్స్ మెథడాలజీ, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా అడుగుతున్నారు చాలామంది అభ్యర్థులు. ఖచ్చితంగా మీ అందరికీ కూడా సైకాలజీ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే ఈ మ్యాథ్స్ అనేది ఆరు చాప్టర్లు ఉన్నాయి. ఈ ఆరు చాప్టర్స్ కంప్లీట్ చేసిన తర్వాత dsc పర్పస్లో మనము మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్సు, సైకాలజీ ఈ మూడింటిని కూడా కంప్లీట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకి ఈ క్వశ్చన్ ఒకసారి బాగా చూసినట్టయితే పటంలో O P parallel to R S, O P అనేది ఇది O P, O P line parallel to R S, R S అనేది ఈ లైన్. మరి ఇక్కడ మనకి ఏమడుగుతున్నాడు, ఈ యాంగిల్ ఇచ్చాడు, ఈ యాంగిల్ ఇచ్చాడు. పటం చూస్తే అర్థమవుతుంది. కానీ మనకు అడిగిన యాంగిల్ ఏంటో తెలుసా, యాంగిల్ పీక్యూఆర్, ఈ యాంగిల్ అడుగుతున్నాడు, ఈ యాంగిల్ అడుగుతున్నాడు. అప్పుడు ఏం చేయాలంటే మనము ఈ ఓపీకి ఈ ఆర్ఎస్కి ప్యారలల్గా ఇంకొక లైను క్యూ గుండా గీయాలి. ఇది ఈ లైన్కి ఈ లైన్కి ప్యారలల్గా ఉంది. అప్పుడు ప్యారలల్గా ఉన్నట్టయితే ఈ లైను ఈ లైన్కి ప్యారలల్గా ఉంది, ఇది ట్రాన్స్వర్సల్ లైన్ అయినట్టయితే ఈ ఈ యాంగిలు ఈ యాంగిలు కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి. అంటే సహా అంతర కోణాలు అంటారు జత అనమాట. సహా అంతర కోణాల జత ఇది వన్ టెన్ అయితే ఇది ఖచ్చితంగా ఎంత అవుతుంది, సెవెంటీ డిగ్రీస్ అవుతుంది అన్నమాట. మరి ఇక్కడ ఈ యాంగిలు ఈ యాంగిలు కలిపితే వన్ థర్టీ డిగ్రీస్ అవ్వాలి. ఈ రెండు కూడా సహాంతర కోణాలు అంటే ఇది ఫిఫ్టీ డిగ్రీస్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ క్యూ దగ్గర మనకి ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్.
రేఖీయ కోణాన్ని ఏర్పరచాలి. అంటే రేఖీయ కోణం అంటే ఈ మూడు కోణాలు చేస్తే నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. అంటే సెవెంటీ ప్లస్ ఇది ఎక్స్ డిగ్రీలు అనుకుందాం, X plus one fifty equal to one eighty degrees అవ్వాలి రేఖీయ కోణం. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, వన్ ఎయిటీ మైనస్ ఈ రెండు యాడ్ చేస్తే వన్ ట్వంటీ కదా, ఆ వన్ ట్వంటీ టేపు వస్తే మైనస్ వన్ ట్వంటీ అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది, సిక్స్టీ డిగ్రీస్ రావడం జరిగింది. అంటే ఈ యాంగిల్ అనేది సిక్స్టీ డిగ్రీస్ అనమాట. ఇది ఎక్స్ డిగ్రీస్ అంటే యాంగిల్ పిక్యూఆర్ అనేది సిక్స్టీ డిగ్రీస్. ఎక్కడుంది, Option one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు రేఖల పరస్పరం ఖండించుకుంటే ఏర్పడే శీర్షాభిముఖ కోణాలు అన్నాడు. రెండు రేఖలు ఈ విధంగా పరస్పరం ఖండించుకుంటే ఈ కోణానికి ఈ కోణము శీర్షాభిముఖ కోణం, మరి ఈ కోణానికి ఈ కోణము శీర్షాభిముఖ కోణం. ఈ కోణం ఎంత ఉంటుందో ఈ కోణం కూడా అంతే ఉంటుంది. వన్, ఇది టూ, ఇది త్రీ, ఇక్కడ ఫోర్, మొత్తం ఫోర్ యాంగిల్స్ ఏర్పడ్డాయి. Angle one equal to angle three అవుతుంది అనమాట. అంటే శీర్షాభిముఖ కోణాలు సమానం, శీర్షానికి అభిముఖంగా ఉన్న కోణాలు అనమాట శీర్షాభిముఖ కోణాలు అంటే. అంటే శీర్షానికి అభిముఖంగా ఉన్న కోణాలు యాంగిల్ టూ యాంగిల్ ఫోర్ ఈక్వల్గా ఉంటాయి అనమాట. అంటే శీర్షాభిముఖ కోణాలు సమానం. ఎక్కడుంది? Option one is right answer. ఒక రేఖీయ జత కోణాలు సమద్విఖండన రేఖలచే ఏర్పడే కోణము అని అడిగాడు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఒక రేఖీయ జత కోణాలు అని అన్నాడు. ఒక రేఖీయ జత కోణాలు, ఒక రేఖని సరళ రేఖని ఈ విధంగా తీసుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఇది వన్ ట్వంటీ ఉందనుకుందాం. ఇది వన్ ట్వంటీ ఉంది అంటే ఇది ఖచ్చితంగా సిక్స్టీ ఉంటుందన్నమాట, సిక్స్టీ డిగ్రీస్ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఒక రేఖీయ కోణాల జత అనమాట ఈ రెండు కూడా. ఈ రేఖీయ కోణాల జత అంటే అర్థం ఏంటంటే రెండు కోణాల మొత్తం ఖచ్చితంగా నూట ఎనభై డిగ్రీలు కావాలి. ఆ రెండు కోణాలు ఒకే సరళ రేఖ పైన పక్క పక్కనే ఉండాలి, ఆసన్న కోణాలు అయి ఉండాలి. అది కండిషన్. రేఖీయ కోణాల జత అంటే ఆ రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. ఆ రెండు కోణాలు ఖచ్చితంగా ఆసన్న కోణాలు అయి ఉండాలి. ఆసన్న కోణాలు అంటే ఆనుకుని ఉన్న కోణాలు అని అర్థం అనమాట. ఇప్పుడు ఈ కోణాన్ని సమద్విఖండన చేసాం అనుకోండి, ఈ కోణాన్ని సమద్విఖండన చేస్తే ఈ కోణం అరవై డిగ్రీలు కదా, ఇది ఒక ముప్పై, ఇది ఒక ముప్పై కింద విడిపోతుంది, అంటే ఇది ముప్పై. మరి అదేవిధంగా ఈ నూట ఇరవై డిగ్రీల కోణాన్ని సమద్విఖండన చేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది అరవై, ఇది అరవై, ఇది ఎంత అయింది, అరవై డిగ్రీలు అయింది. ఇప్పుడు చూడండి, సమద్విఖండన రేఖలచే ఏర్పడే కోణము, ఈ కోణం ఎంత అని అడిగాడు. చూడండి, ఈ కోణం ఎంత అయింది అప్పుడు, అరవై ముప్పై తొంభై డిగ్రీలు అయింది అనమాట. అంటే అది ఏ కోణం అయింది, లంబ కోణం అయింది. అంటే answer fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రెండు కోణాలు X comma Y, two X plus three Y equal to sixty, five X plus three Y equal to ninety అయిన ఎక్స్ యొక్క సంపూరక కోణం ఎంత అని అడిగాడు. అంటే ఎక్స్ వాల్యూ కనుక్కోవాలన్నమాట మొట్టమొదట. ఇప్పుడు two X plus three Y equal to sixty degrees, five X plus three Y equal to ninety degrees. ఇప్పుడు దీన్ని సాల్వ్ చేసాం అనుకోండి, ఈ రెండు ఒక దాంట్లో ఒకటి సబ్ట్రాక్ట్ చేసాం అనుకో, ఇది మైనస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది. అప్పుడు ఈ రెండు మైనస్ మైనస్, ఇది ప్లస్ త్రీ వై, ఇది మైనస్ త్రీ వై పోయింది. ఇక్కడ చూడండి, టూ ఎక్స్లోంచి ఫైవ్ వై ఫైవ్ ఎక్స్ తీసేస్తే minus three X that equal to అరవైలోంచి తొంభై పోతే మైనస్ ముప్పై. ఈ minus minus cancel, X equal to ఏమొచ్చింది, ముప్పై బై మూడు అంటే మూడు పదులు అనమాట, పది డిగ్రీలు వచ్చింది. అంటే ఎక్స్ అనేది పది డిగ్రీలు రావడం జరిగింది. ఎక్స్ యొక్క సంపూరక కోణం అన్నాడు. ఎక్స్ యొక్క సంపూరక కోణం ఏమవుతుంది అంటే దీనికి ఎంత కలిపితే వన్ ఎయిటీ వస్తుందో, ఈ ఎక్స్ డిగ్రీలకి ఎంత కలిపితే వన్ ఎయిటీ వస్తుంది, వన్ సెవెంటీ డిగ్రీస్ కలిపితే వన్ ఎయిటీ వస్తుంది. అప్పుడు ఎక్స్కి సంపూరక కోణము నూట డెబ్బై అవుతుంది అనమాట. అంటే పది డిగ్రీలకి సంపూరక కోణం నూట డెబ్బై అవుతుంది, నూట డెబ్బై డిగ్రీలకి సంపూరక కోణం పది డిగ్రీలు అవుతుంది. కానీ ఎక్స్ యొక్క సంపూరక కోణం అన్నాడు. ఎక్స్ అంటే ఎంత, పది డిగ్రీలు. పది డిగ్రీల యొక్క సంపూరక కోణం ఎంత, నూట డెబ్బై డిగ్రీలు. ఎక్కడుంది? Option third option is right answer. Next question, ఒక కోణం యొక్క కొలత దాని సంపూరక కోణం కన్నా నలభై రెండు డిగ్రీలు తక్కువ అయినా ఆ కోణం ఎంత అని అడిగాడు. ఇది చూడండి, ఒక కోణము దాని సంపూరక కోణం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ అనేది నలభై రెండు డిగ్రీలు కావాలి. నలభై రెండు డిగ్రీలు అయినట్టయితే చూడండి, ఉదాహరణకి ఒక కోణం ఎక్స్ అనుకుందాం. దీని యొక్క సంపూరక కోణం ఎంత అవుతుంది, నూట ఎనభై మైనస్ ఎక్స్. దాని యొక్క సంపూరక కోణం అనేది ఎంత తక్కువ అంట, నలభై రెండు డిగ్రీలు తక్కువ కాబట్టి మైనస్ నలభై రెండు డిగ్రీలు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది one eighty minus X minus నలభై రెండు ఎక్స్. ఈ మైనస్ ఎక్స్ ఇటేపు వచ్చింది అనుకోండి, దీన్ని కలుపుతుంది అన్నమాట, X plus X that equal to one ఎయిటీలోంచి forty two పోతే ఎంత వస్తుంది, వన్ థర్టీ ఎయిట్. ఇప్పుడు two X equal to one thirty eight, X equal to ఏమవుతుంది, one thirty eight degrees by two, రెండు ఆరుల పన్నెండు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది. ఎక్స్ వాల్యూ అరవై తొమ్మిది డిగ్రీలు రావడం జరిగింది. అంటే ఆ కోణం ఎంత అనుకున్నాం, ఎక్స్ అనుకున్నాం. ఆ కోణం వాల్యూ ఎంత వచ్చింది, అరవై తొమ్మిది డిగ్రీలు వచ్చింది. అంటే option second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. ఒక కోణం యొక్క సంపూరక కోణము దాని పూరక కోణానికి నాలుగు రెట్లైనా ఆ కోణం ఎంత? ఒక కోణము ఎక్స్ అనుకుందాం. సంపూరక కోణం అంటే ఏంటి, వన్ ఎయిటీ మైనస్ కో ఎక్స్ అన్నమాట.
దాని పూరక కోణం అంటే నైంటీ మైనస్ ఎక్స్ అనమాట. దీనికి ఎప్పుడు ఈక్వల్ అవుతుంది? నాలుగు రెట్లు అయినప్పుడు ఈక్వల్ అవుతుందంట. ఒక కోణం యొక్క సంపూరక కోణం అంటే ఇది, దాని పూరక కోణానికి నాలుగు రెట్లు అన్నాడంటే నాలుగు చేత మల్టిప్లై చేయాలి. One eighty minus x that equal to నాలుగు తొంభైలు మూడు వందల అరవై మైనస్ నాలుగు ఇంటూ ఎక్స్ అంటే నాలుగు ఎక్స్. ఇప్పుడు ఈ నాలుగు ఎక్స్ నీడైపు తీసుకురండి, మైనస్ ఎక్స్ ప్లస్ నాలుగు ఎక్స్ అవుతుంది. ఈ మూడు వందల అరవై వైపు ఈ వన్ ఎయిటీని తీసుకురండి, మైనస్ వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. ఇప్పుడు నాలుగు ఎక్స్ నుంచి ఒక ఎక్స్ పోతే మూడు ఎక్స్, మూడు వందల అరవై డిగ్రీలను ఒక వన్ ఎయిటీ పోతే వన్ ఎయిటీ డిగ్రీస్. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? వన్ ఎయిటీ బై త్రీ, మూడు అరవైలు అనమాట. అంటే ఎక్స్ వాల్యూ అరవై డిగ్రీలు రావడం జరిగింది. ఆ కోణం అన్నాడు, ఆ కోణం ఎంత తీసుకున్నాం? ఎక్స్ తీసుకున్నాం. ఆ కోణం వాల్యూ ఎంత వచ్చింది? అరవై డిగ్రీలు. First option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కోణం ఒక కోణం కొలత దాని సంపూరక కోణానికి సమానం అయినా ఆ కోణం ఎంత? ఒక కోణం అనేది ఎక్స్ అనుకుందాం, ఆ కోణం దాని సంపూరక కోణం అంటే వన్ ఎయిటీ మైనస్ ఎక్స్ అనమాట. ఆ కోణానికి సమానం అంట. సమానమైనట్టయితే ఆ కోణం ఎంత? మనం తీసుకున్నది ఎక్స్ అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ ఈ టైప్ వచ్చింది అనుకోండి, ఎక్స్ ప్లస్ ఎక్స్, ఈ మైనస్ ఎక్స్ ఈ టైప్ వస్తే plus x that equal to one eighty. Two x equal to ఎంత వచ్చింది? వన్ ఎయిటీ డిగ్రీస్ రావడం జరిగింది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? One eighty by two that equal to two నైంటీజా, అంటే ఎక్స్ వాల్యూ నైంటీ రావడం జరిగింది. ఆ కోణం ఆ కోణం ఎంత తీసుకున్నాం? ఎక్స్ తీసుకున్నాం. ఆ ఎక్స్ ఎంత వచ్చింది? తొంభై డిగ్రీలు. అంటే third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఒక కోణం కొలత దాని సంపూరక కోణానికి సమానం. ఒక కోణం కొలత ఎక్స్ అనుకుందాం, దాని సంపూరక కోణానికి సమానం. ప్రీవియస్ క్వశ్చన్ ఇదేలా ఉంది? కాదు. దాని సంపూరక కోణానికి సమానం. సంపూరక కోణం అంటే సారీ సారీ దాని పూరక కోణానికి సమానం అంటే నైంటీ మైనస్ ఎక్స్కి సమానం అయినా ఆ కోణం ఎంత అని అడిగారు. ఇప్పుడు ఈ ఎక్స్ ఈ టైప్ వచ్చింది అనుకోండి, x plus x that equal to ninety, two x equal ఎంత? Ninety degrees. X equal ఎంత? Ninety by two that equal to forty five. ఆ కోణం విలువ ఎక్స్ అనేది ఎంత వచ్చింది? Forty five. ఎక్కడుంది? Option one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి థర్టీ నైన్త్ క్వశ్చన్ చూసినట్టయితే పటంలో L is parallel to M is parallel to N అయినా why is to Z అనేది why is to Z అనేది త్రీ is to seven ఇచ్చాడు. త్రీ is to seven అయినా ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. Why is to Z అనేది ఇవ్వడం జరిగింది. చూడండి చాలా జాగ్రత్తగా, ఈ కోణము ఈ కోణం కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ అని మనకు తెలుసు, ఎందుకంటే సహాంతర కోణాలు అంటారు.
మరి ఈ కోణము వై అయితే ఈ కోణం కూడా వైయే, ఎందుకంటే శీర్షాభిముఖ కోణాలు అవుతాయి ఈ రెండు కూడా. చూడండి, శీర్షానికి అభిముఖంగా ఉన్నాయి ఈ రెండు కోణాలు. ఇది వై అయితే ఇది కూడా వైయే. ఇప్పుడు ఈ రెండు కోణాలు ఏ రేషియోలో ఉన్నాయి? ఏ రేషియోలో ఉన్నాయి? Why Y Z Y Z కలిపితే మనకి వైజెడ్ కలిపితే ఎంత? వన్ ఎయిటీ డిగ్రీస్. ఎందుకంటే సహ అంతర కోణాలు ఈ రెండు కలిపితే ఇది ఎన్ని పార్ట్లు? మూడు పార్ట్లు, ఇదేమో ఏడు పార్ట్లు అని ఇవ్వడం జరిగింది. అయితే మనకి మొత్తం ఈ రెండు పార్ట్లు కలిపితే టెన్ పార్ట్స్ అనమాట. టెన్ పార్ట్స్ అనేది ఎంతకి ఈక్వల్? వన్ ఎయిటీ డిగ్రీస్కి ఈక్వల్. ఒక పార్ట్ అనేది ఏమవుతుంది అప్పుడు? ఒక పార్ట్ అనేది వన్ ఎయిటీ బై టెన్ అనమాట. అప్పుడు ఏమవుతుంది? జీరోకి జీరోకి పోతే ఎయిటీన్ డిగ్రీస్ అనమాట ఒక పార్ట్. కానీ వై అనేది ఎన్ని పార్ట్స్? Three parts. అంటే వై అనేది త్రీ ఇంటూ ఒక పార్ట్ అంటే ఎయిటీన్ కాబట్టి త్రీ ఎయిటీన్ జా ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ అనమాట వై అనేది. ఇది ఇది కూడా ఫిఫ్టీ ఫోర్ అవుతుంది, ఇది కూడా ఫిఫ్టీ ఫోర్ అవుతుంది అప్పుడు. మరి ఈ ఎక్స్ ప్లస్ why కలిపితే ఎంత అవ్వాలి మనకి? ఎక్స్ ప్లస్ why కలిపితే మనకు వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి కదా. ఆల్రెడీ వై వాల్యూ తెలుసు మనకి. ఎక్స్ ప్లస్ వై వాల్యూ ఎంత? Fifty four, that equal to one eighty. X equal to ఏమవుతుంది? One eighty minus fifty four. One ఎయిటీలోంచి fifty ఫోర్ని subtraction చేయాలి, చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. జీరోలోంచి ఫోర్ పోదు, ఇక్కడ నుంచి తీసుకురావాలి. పదిలోంచి నాలుగు పోతే ఆరు, ఇక్కడ ఏడులోంచి ఐదు పోతే రెండు, ఒకటి. నూట ఇరవై ఆరు డిగ్రీలు అనేది ఎక్స్ వాల్యూ అవుతుంది. ఎక్స్ వాల్యూ ఎక్కడుంది? Option one is right answer. Next question, రెండు కోణాలు పూరకాలు అయినా ప్రతి కోణం విలువ ఎంత? ప్రతి కోణం ఏ కోణం అవుతుంది? రెండు కోణాలు పూరకాలు అంటే ఖచ్చితంగా angle alpha plus angle beta అనేది ఖచ్చితంగా తొంభై డిగ్రీలు కావాలి. ఏ రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు అవుతుందో ఆ కోణాల జతని పూరక కోణాల జత అంటారు. ఆ రెండు పక్క పక్కన ఉండాలని నియమం లేదు. ఓకేనా? ఇప్పుడు మనకి రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అయ్యే విధంగా మనకి చూడండి, ఒక డిగ్రీ ప్లస్ ఎనభై తొమ్మిది డిగ్రీలు, రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు. మరి రెండు డిగ్రీలు ప్లస్ ఎనభై ఎనిమిది డిగ్రీలు ఈక్వల్ టు తొంభై డిగ్రీలు. ఆ కోణాలు ఏమవుతున్నాయి? తొంభై కన్నా తక్కువ ఉన్న డిగ్రీలు అవుతున్నాయి. తొంభై కన్నా తక్కువ ఉన్న డిగ్రీలను ఏమని పిలుస్తాము? అల్ప కోణము అని అంటాం. ఇప్పుడు ఉదాహరణ నలభై ఐదు డిగ్రీలు ప్లస్ నలభై ఐదు డిగ్రీలు అని తీసుకోవచ్చు, ఈక్వల్ టు తొంభై డిగ్రీలు. రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అయింది. ఇది అల్పకోణమే, ఇది అల్పకోణమే. అంటే రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అయితే ఆ రెండు కోణాలు పూరక కోణాలు అంటారు. ఆ రెండు కోణాలు ఖచ్చితంగా అల్ప కోణాలు అయి ఉంటాయి. అది నియమం. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Okay, thank you.